ఉత్తరప్రదేశ్లో prayagraj లో జరుగుతున్న మహాకుంభమేళా ప్రస్తుతం ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. కోట్లాది మంది భక్తులు, సాధువులు హాజరవుతున్న ఈ మహాకుంభమేళాకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. మొత్తంగా నలభై ఐదు రోజుల పాటు ఈ మహాకుంభమేళా నిర్విఘ్నంగా కొనసాగుతోంది. సుమారు నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి జరిగే మహాకుంభమేళాకు దేశంలో వివిధ రాష్ట్రాల నుంచే కాదు, దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. prayagrajలో గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలను ఆచరిస్తూ తరలించిపోతున్నారు. పుష్కర ఘాట్ల వద్ద పరిస్థితిపై మరిన్ని వివరాలను మా నేషనల్ బ్యూరో ఇన్ఛార్జ్ కళ అందిస్తారు.
మహాకుంభ్ దాదాపు నలభై ఐదు రోజుల పాటు జరిగేటటువంటి ఈ కుంభమేళ ఈరోజు గంగానది త్రివేణి సంగమం దగ్గర ఇక్కడ ఉన్నాం మనము. యమున తర్వాత మనకు గంగా, సరస్వతి నదుల మధ్యన ఉన్నటువంటి త్రివేణి సంగమం ఈ మహాకుంభమేళ జరుగుతున్నటువంటి పర్వం ఏదైతే ఉన్నారో, అయితే ఈరోజు నాలుగవ రోజు. ముఖ్యంగా ఇప్పుడు కూడా భక్తుల రద్దీ మాత్రము ఉంది. ముఖ్యంగా ఆధ్యాత్మికమైనటువంటి ఈ స్థలములో నలభై ఐదు రోజుల పాటు జరిగేటటువంటి ఈ యొక్క కుంభమేళకు సంబంధించింది. మరి మనకు ఇరవై తొమ్మిదవ తేదీన, తర్వాత మూడవ తేదీన వసంత పంచమి, తర్వాత మనకు ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి ముఖ్యమైనటువంటి పర్వదినాలు. ఆ రోజుల్లో ఇంకా విశేషమైనటువంటి సంఖ్య యాత్రికులకి ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ ఐదు రోజుల్లో దాదాపు నాలుగు కోట్ల మంది భక్తులు ఇక్కడకు ఈ యొక్క పుణ్యస్నానానికి వచ్చినట్లు కూడా అధికారికంగా ప్రకటించారు. ఇక్కడ జరిగేటటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మనకు నలభై ఐదు రోజుల పాటు జరిగేటటువంటి కార్యక్రమాలను ప్రతి నిమిషాన్ని మినిట్ టు మినిట్ ఇక్కడ పూజ పూజల నుంచి కానీ మనకు అఖాడాల యొక్క సమూహం అంతా కూడా ఏదైతే షాహీ స్నానాలు చేస్తుందో ఈ మనకు ఇప్పటి వరకు కూడా అందించినటువంటి సమాచారము చాలా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఎక్స్క్లూజివ్గా అందించడం జరిగింది. మరొక విశేషమైనటువంటి యాత్రతో మీ ముందుకు వస్తాను. This is కళ, కెమెరామెన్ ధర్మతో కుంభ్ ప్రయాగ్.